పాఠశాలలో తెలుగు తప్పనిసరి ఆదేశాలు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. అమ్మయ్యా, ఎట్టకేలకు ఎప్పటి నుంచో వెయిటింగ్ అండి బాబు ఇది, దీనికోసం ఇప్పటికైనా చేశారు, మంచి పని. 9th 10thలో తెలుగు తప్పనిసరి అంట. వీళ్ళు రాశారు చూడండి, ఆంధ్రజ్యోతిలో ఏమన్నా రాశారా? ఇది ఆంధ్రజ్యోతిలో బాగా రాశారు చూడండి. బడిలో తెలుగు భాష ఇక నిక్కచ్చిగా అమలు. నేను సవాల్ చేస్తాను, ఇప్పుడు తెలంగాణలో కాదు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా సరే ఈ జనరేషన్ జెడ్ అంటున్నారు అనుకుంటారు కదా ఇప్పుడు వచ్చే వాళ్ళని, సరే దీనికి ముందు జనరేషన్ ఎక్స్ ఏదో అంటారు కదా, ఈ జనరేషన్లో ఏమన్నా తీసుకుందాం, 10-12 సంవత్సరాల్లో పిల్లలు ఎవరికైనా సరే ఈ పేపర్ ఈ హెడ్డింగ్ చదవమనండి, ఈ హెడ్డింగ్ చదివితే చాలు వాళ్ళు, ఎక్కువ అవసరంలా. ఈ నిక్కచ్చి అంటే ఏందంటారు వాళ్ళు, నిక్కచ్చి అంటే ఏంది సార్ అంటారు వాళ్ళు, వాళ్ళకి తెలియదు. వాళ్ళకి తెలుగు చచ్చిపోయింది. ఏదో సినిమా డైలాగ్ ఉంటుంది కదండి, అది ఏ సినిమా పిల్ల జమీందారు అనుకుంటా, అందులో ఎంఎస్ నారాయణ ఒక డైలాగ్ చెప్తారు, తెలుగు భాష చచ్చిపోయే ఒక రోజు వస్తే దానికన్నా ముందు ఒక రోజు నేను చచ్చిపోతా అని చెప్తారు. మహానుభావులు ఆయన కూడా లేరు. నిజంగానే తెలుగు భాష చచ్చిపోయింది. ఏ స్కూల్ కన్నా వెళ్దాం, గవర్నమెంట్ స్కూల్స్ సంగతి తెలియదు కానీ ఈ కార్పొరేట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ వేటికన్నా ఈ పేపర్ తీసుకొని వెళ్దాం మనం. ఇది ఏందిరా బాబు అని అడుగుదాం. ఇది ఒక్కడినైనా ఈ నిక్కచ్చి అంటే ఏందిరా బాబు అని అడుగుదాం మనం, ఒక్క పిల్లోడినైనా. ఒక్కడేం చెప్తాడా? అక్కడ దాకా వెళ్ళారండి మీరు, 10th inter degree వాడినైనా సరే, ఇంగ్లీష్ మీడియం కార్పొరేట్ కళాశాలలో చదివిన వాడిని ఒక్కడినైనా అరే ఈ నిక్కచ్చి అంటే ఏందిరా బాబు అని అడిగితే ఒక్కడని చెప్తాడా? అట్లుంది మన తెలుగు భాష పరిస్థితి. మన పక్క రాష్ట్రంలో తమిళనాడులో భాష కోసం ప్రాణాలు ఇచ్చేస్తారు వాళ్ళు, అవసరమైతే ప్రాణాలు తీస్తారు కూడా, అవసరమైతే ప్రాణాలు తీస్తారు కూడా వాళ్ళు పక్క రాష్ట్రంలో. హిందీని వాళ్ళు ఒప్పుకోరు, కానీ మనం మాత్రం ఇంగ్లీష్ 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 ఇంగ్లీష్. అమ్మ ఏముందా ఇంగ్లీష్లో, సస్తారు ఇంగ్లీష్ కోసం. మీకు ఒక విషయం తెలుసో లేదు, తెలుగు స్పష్టంగా రాని వాడికి ఇంగ్లీష్ కూడా రాదు, వాడికి వేస్ట్ వాడికి. నువ్వు మాట్లాడే భాష నీకు రాకపోతే ఎందుకు? ఎప్పటి నుంచో ఇది అందరికీ తెలిసిన విషయమే, అందరికీ తెలిసిన మాటే, మళ్ళోసారి చెప్తున్నా, ఎప్పటి నుంచో ఉన్న ఈ జోక్ అనమాట ఇది. దీన్ని జోక్ అనొచ్చు, మన మీద మనం వేసుకునే సెటైర్ అనొచ్చు, మనల్ని మనం తిట్టుకునే తిట్టు అనొచ్చు, వాటెవర్ మీరు ఏదైనా పిలుచుకోండి. కానీ ప్రపంచంలో ఎవరైనా సరే ఒక జపానోడు కలుసుకుంటే వాడు జపనీస్లో మాట్లాడుకుంటాడు, ఒక తమిళోడు కలుసుకుంటే వాడు తమిళ్లో మాట్లాడుకుంటాడు, ఒక హిందీ వాడు కలుసుకుంటే హిందీలో మాట్లాడుకుంటాడు. మన తెలుగోళ్ళు కలిస్తేనే మాత్రం ఇంగ్లీష్లో మాట్లాడుకుంటారు. అమెరికాలో కావచ్చు, వేరే వేరే ప్రాంతాల్లో కావచ్చు, మన తెలుగోడు తెలుగోడు కలిస్తే ఇంగ్లీష్లో మాట్లాడుకుంటారు, అది హిందీలో మాట్లాడుకొని చేస్తారు. తెలుగు మాట్లాడాలంటే వీళ్ళందరికీ నామూషి. చాలామందికి తెలుగు అన్న పలనం కూడా రావు. చాలామంది ఎదవలు చూసా ఈ మధ్యకాలంలో తెలుగు అంటున్నారు, తెలుగు చంపబెట్టి వాడు కొట్టాలి అలాంటి వాళ్ళందరినీ. ఏమన్నా మీరు పుట్టిందేడా, మాట్లాడుతుందేడా, మీ మదర్ టంగ్ ఏంది, మీరు నేర్చుకున్న భాష ఏంది, చిన్నప్పుడు నువ్వు మాట్లాడిన పదాలు ఏంటి, ఇప్పుడు నువ్వు మాట్లాడుతుంది ఏంది?
ఈ మధ్యకాలంలో జీవోలన్నీ కూడా తెలుగులో ఇస్తున్నారు, కొంచెం మంచి విషయం. అదే కాదు, నేను చెప్తున్నా బోర్డులన్నిటికీ కూడా స్వచ్ఛమైన తెలుగు రాసి ఉండాలి. అన్ని బోర్డుల మీద, అన్ని బస్సుల మీద, అన్ని చోట్ల స్వచ్ఛమైన తెలుగు రాసి ఉండాలి. పిల్లల్లో తెలుగు సబ్జెక్ట్ కంపల్సరీ చేయాలి. కంపల్సరీ చేసి మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? దాన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ వరకు పక్కన పెట్టి ఊరికి ఆ క్వశ్చన్స్ వరకు చదివించి పాస్ చేస్తారు అంతే. అరే ఎదవల్లారా, మీకు తెలియట్లేదురా బాబు, తెలుగు భాష చచ్చిపోతుందిరా నాయన. తెలుగు భాషను బతికించండి. 1 నుంచి 10 వరకు అన్ని సిలబస్సుల్లో తెలుగు సబ్జెక్ట్ను స్కూల్లో తెలుగును సబ్జెక్టుగా బోధించాలి. సిబిఎస్ఈ, ఈసీఎస్ఈ, ఈబీ సిలబస్ బడుల యాజమాన్యాలతో భేటీలో ప్రభుత్వం స్పష్టీకరణ. 9, 10 తరగతులకు సరళమైన తెలుగు పుస్తకం, సింగిడి స్థానంలో వెన్నెల అమలుకు మెమో జారీ. ఒకప్పుడు తెలుసా, చిన్నప్పుడు అంటే మాకన్నా ఇంకా ముందు చాలా ఒక 100 years back అనుకోండి, ఇది ఒకటి ఉంటుంది, పెద్దబాల శిక్ష అని ఒకటి ఉంటుంది తెలుసా? అది ఎంతమందికి తెలుసు పెద్దబాల శిక్ష? కామెంట్ చేయండి కింద. పెద్దబాల శిక్ష అని ఒకటి ఉంటుంది తెలుసా ఎవరికైనా? ఆ పెద్దబాల శిక్ష పూర్తయితే మంచి చదువుకున్నాడు అనేటోళ్ళు. అసలు ఇప్పుడు పెద్దబాల శిక్ష ఉందా? చందమామ కథలు ఎన్ని ఉన్నాయండి ఒకప్పుడు మనకి తెలుగులో చదువుకోవడానికి. ఇప్పుడు ఏడున్నాయి తెలుగులో? తెలుగులో పుస్తకాలు రాసేవాళ్ళు లేరుగా. పెద్ద బాల శిక్ష అనే ఒక బుక్ ఉంటుంది, రైట్? ఇదే, ఇదిగో ఇదండి పెద్ద బాల శిక్ష అని. ఒకప్పుడు ఈ బుక్ కంపల్సరీ ఉండేది, ఈ బుక్ నేర్చుకోవాలి, చదువుకోవాలి అనేవాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు ఏడుంది ఇది? అసలు ఈ బుక్ అనేది ఒకటి ఉందని ఎంతమంది పిల్లలకి తెలుసు స్కూల్లో చదివే పిల్లలకి? స్కూల్గా నేను చెప్తున్నా కదా, ఈ 2005 తర్వాత పుట్టిన జనరేషన్ ఏదైతే ఉందో, 5 తర్వాత పుట్టిన జనరేషన్ ఇప్పుడు వాళ్ళు ఇంటర్లో అయి ఉండొచ్చు, బీటెక్లో అయి ఉండొచ్చు, డాక్టర్లు అయి కూడా అయి ఉండొచ్చు, కానీ వాళ్ళెవరికి ఈ పుస్తకాలు తెలియదు. నేను సవాల్ చేస్తా, వాళ్ళెవరికి ఈ పుస్తకాలు తెలియదు. తెలుగు భాషను మనమే చంపుకుంటున్నాం. మన పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ పిల్లలు తెలుగులో మాట్లాడకుండా ఇంగ్లీష్లో అరే మా పిల్లడు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు రా, వావ్ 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 అని చప్పట్లు కొట్టుకుంటున్నారు. కానీ అరే చచ్చినోడా, నీ పిల్లోడు తెలుగు భాష మర్చిపోతున్నాడు రా, అది తెలుసుకోరా నువ్వు ఎదవా. తెలుగు భాష నువ్వే చంపుతున్నావు రా. రేపటి రోజున వాడు మీ అమ్మ మీ బాబులు వస్తే వాళ్ళతో ఏ భాష మాట్లాడతాడు రా వాడు? దెబ్బ తగిలితే ఏమరుస్తాడు వాడు? తెలుగు రాకపోతే దేనికి పనికిరాదు మన ఫ్యూచర్. ఇప్పటికే మన సంస్కృతి, సనాతన ధర్మం ఇవన్నీ మర్చిపోతున్నాం మనం. పోంగా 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 తెలుగు భాష మర్చిపోతున్నాం మనం. నాకు డౌట్ ఇప్పుడు, అంటే ఈ మధ్యకాలంలో నేను ఈ స్కూల్స్కి వాటికి ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి నాకు పెద్దగా తెలియదు. ఎవరన్నా మీ పిల్లల్ని స్కూల్స్కి పంపించే వాళ్ళు ఉంటే కొంచెం కామెంట్ చేయండి. గతంలో అంటే మా చిన్నప్పుడు మార్నింగ్ స్కూల్కి వెళ్ళగానే శుక్లాంబరధరంతో స్టార్ట్ చేసేవాళ్ళండి. ప్లెడ్జ్ ఉంటుంది కదా అసెంబ్లీ సెక్షన్లో, శుక్లాంబరధరం, తర్వాత సరస్వతి నమస్తుభ్యం అని ఒకటి ఉంటుంది, వందే మాతరం ఒకటి ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు అసలు ఇవన్నీ ఉన్నాయా స్కూల్స్లో? ఉన్నాయా?
నాకు డౌట్ లేదు, సరస్వతి మంత్రం ఒకటి చెప్తారు, సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతుమే సదా అని ఒకటి ఉండేది. ఏమన్నా తప్పు చెప్తే సారీ, దాదాపు 25-30 ఇయర్స్ అయిపోయింది కదా మనం స్కూల్ చదువుకొని, పెద్ద గుర్తులేదు ఇది. సో ఇలాంటిది ఒకటి ఉండేది చిన్నప్పుడు. తర్వాత క్లాస్ స్టార్ట్ అవగానే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని చెప్పి స్కూల్లో ఉండేవి ఇవన్నీ. మరి ఇప్పుడు ఉన్నాయో లేదో నాకైతే తెలీదు. అంటే మనల్ని ఈ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు మనల్ని లోపల రానివ్వరు కదా. సో నాకైతే ఉన్నాయో లేదో తెలియదు. ఎవరైనా మన లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే చెప్పండి. ఇవన్నీ ఉండేవి కదా స్కూల్స్లో ఒకప్పుడు, ఇప్పుడు ఉన్నాయా అవి? ఏమైపోతున్నాయి అవన్నీ? వందే మాతరం పాడిస్తున్నట్టున్నా నాకు తెలిసి, వందే మాతరం ఒకటి, మిగతా ఎక్కడ నాకు కనపడుతుల్లా వందే మాతరం. తర్వాత మరి స్కూల్ అయిపోయిన తర్వాత జనగణమన ఉంటుందో లేదో కూడా డౌటే నాకు ఇప్పుడైతే. ఒకప్పుడు ఇవన్నీ ఉండేవి స్కూల్స్లో, ఇప్పుడు ఏడున్నాయి? మరి మీరు అడుగుతలేదు ఎందుకు పేరెంట్స్? అరే నీకు 1,00,000 రూపాయలు కడుతున్నాను రా నేను, నా పిల్లోడికి ఎందుకు నేర్పట్లేదు, ఇవన్నీ ఎందుకు అడగట్లేదు? అంటే నీ పిల్లోడికి క్లాస్ ఫస్ట్ వస్తే సరిపోద్దా, స్టేట్ ఫస్ట్ వస్తే సరిపోద్దా? వాడికి తెలుగు రానవసరం లేదా? తెలుగు పద్యాలు వచ్చా వాడికి? ఒక్కడికైనా వచ్చా తెలుగు పద్యాలు? అరే మనం ఇప్పటికీ తంతే మనల్ని ఆ 10th క్లాస్లో మనం అటజని కాంచి భూమిసుడు అంబర సుంబి సరజ్జరి పటల పటల మోరు ముఠ అమతరంగ మృదంగ నిస్తున్న స్ఫుటనటాకుల పరిపుల కలాపి కలాపి జలన పద్యం ఏదో ఉండేది కదా మన 10th క్లాస్లో, అది ఇప్పటికీ మనం చెప్పగలుగుతాం. ఈ పిల్లలకు ఉన్నాయా అలాంటి పద్యాలు? సుమతి శతకాలు, వేమన శతకాలు ఉన్నాయా ఇప్పుడు? ఎక్కడైనా ఉన్నాయా ఇప్పుడు? ఏ స్కూల్లోనో చెప్తున్నారా? ఏడ చూడు ఇంగ్లీష్ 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 ఇంగ్లీష్. ఏం సాధిస్తారా బాబు ఇంగ్లీష్లతో మీరు? ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచింది, కానీ ఇది ఎంతవరకు అమలు అవుద్ది అన్నది డౌటే అండి. చెప్తున్నా కదా, ఇది ఎంతవరకు అమలు అవుద్ది అన్నది డౌటే, నాకైతే నమ్మకం లేదు. చూద్దాం మరి. ఎందుకంటే చాలా చోట్ల ఈ సెకండ్ లాంగ్వేజ్గా ఈ సాంస్క్రిట్, హిందీ ఉంటాయి కదా, వాటిని ఏం చేస్తారంటే ఊరికే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉంటాయి చూసారా, ఆ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ వరకు చదివించి ఆ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఎగ్జామ్ రాయించి వదిలేస్తారు అంతే. ఏదో దాన్ని ఏమంటారు, బై హార్ట్ బట్టి పడుతూ ఉంటారు చూసారా, ఆ ముక్కులో పెడతారు వాళ్ళకి, వాళ్ళు ఎగ్జామ్ పేపర్ నుంచి వస్తారు అంతే. నాకైతే నమ్మకం లేదు, చూద్దాం మరి. రాష్ట్రంలోని ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలన్నింటిలో తెలుగును ఒక సబ్జెక్టుగా బోధించడంపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. విద్యార్థులకు తెలుగు భాషను తప్పనిసరి చేస్తూ తీసుకొచ్చిన చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలని నిర్ణయించింది. అన్ని బోర్డుల స్కూల్లో 2025-26 విద్యా సంవత్సరం నుంచి ఫస్ట్ క్లాస్ మొదలు 10th class వరకు తెలుగును ఒక సబ్జెక్టుగా బోధించాలని ఆదేశించింది. విద్యార్థులకు తెలుగు భాషపై పరీక్షలు కూడా నిర్వహించాలని తెలిపింది. విద్యార్థులు తెలుగు భాషను అభ్యసించేలా చర్యలు తీసుకోవాలని పాఠశాలను ఆదేశించింది. మెయిన్ తల్లిదండ్రులను కూడా ఆదేశించాలి. ఈ తల్లిదండ్రుల వల్లే సగం ప్రాబ్లమ్స్, ఈ తల్లిదండ్రుల వల్లే. మా పిల్లలు ఇంగ్లీష్లో ఇరగదీస్తున్నారు అని చెప్పి సంతోషపడతారు, కానీ ఒరే మీ పిల్లలు తెలుగు మర్చిపోతున్నారా అన్న విషయాన్ని వీళ్ళు ఒక్కళ్ళన్నా గుర్తించుతున్నారా వీళ్ళు?
వారిలో అభిరుచిని పెంపొందించడానికి వీలుగా 9, 10 తరగతుల పాఠ్యాంశంగా వెన్నెల అనే తెలుగు వాచిక పుస్తకాన్ని తీసుకొచ్చింది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రూపొందించిన సింగిడి పుస్తకం స్థానంలో సరళమైన భాషలో ఈ వెన్నెల పుస్తకాన్ని రూపొందించింది. దీని వినియోగానికి సంబంధించి పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి డాక్టర్ యోగితా రాణా మంగళవారం మెమో జారీ చేశారు. ఈ పుస్తకం ఆధారంగా సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ, ఐబీ బోర్డుల యాజమాన్యాలు 10వ తరగతి పరీక్షలు నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలన్నింటిలో తెలుగు భాషను తప్పనిసరి చేస్తూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం చట్టం తెచ్చింది. రాష్ట్రంలోని ప్రభుత్వ రంగంలో గల జిల్లా పరిషత్, మండల పరిషత్, ఎయిడెడ్ పాఠశాలతో పాటు ప్రైవేట్ రంగంలోని సిబిఎస్ఈ, ఈఎస్ఈసి, ఐబీ బోర్డుల అజమాయిషీ కింద గల పాఠశాలల్లో 9, 10 తరగతులకు తెలుగు భాషను తప్పనిసరిగా బోధించాలని చట్టంలో పొందుపరిచారు. ఈ చట్టం 2018 మార్చి 30 నుంచి రాష్ట్రంలో అమల్లోకి వచ్చింది. కానీ వివిధ కారణాల వల్ల గత బీఆర్ఎస్ ప్రభుత్వం దీన్ని సక్రమంగా అమలు చేయలేదని కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపిస్తుంది. తమ హయాంలో తెలుగు భాషను తప్పకుండా అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగానే సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ, ఐబీ సిలబస్ బోధించే పాఠశాల యాజమాన్యాలతో అధికారులు తాజా సమావేశం నిర్వహించారు. చాలా వరకు సిబిఎస్ఈ పాఠశాలలు తెలుగు అమలు చేస్తున్నాయి. ఇతర సిలబస్ స్కూళ్లలోనూ 100% అమలు లక్ష్యంగా ఈ సమావేశం జరిగింది. ఇక 2026-27 నుంచి 10వ తరగతి విద్యార్థులకు వెన్నెల తెలుగు వాచకాన్ని బోధించాలని, దీన్ని ఆధారంగా పరీక్ష కూడా నిర్వహించాలంటూ రాష్ట్ర ప్రభుత్వం తాజా మెమో ద్వారా పాఠశాల యాజమాన్యం ఆదేశించింది. చాలా మంచి విషయం నిజంగా. తెలుగు భాషపై కొంచెం లేట్ అయినా సరే ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. మంచి ఆనందించదగ్గ విషయం అండి ఇది మాత్రం.